మహబూబ్నగర్ జిల్లా జూరాలకు వరద ఉధృతి పెరిగింది. దీంతో 10 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని జూరాల ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో 46,674 క్యూసెక్కులు ఉండగా 44,776 క్యూసెక్కులను దిగువకు వదిలిపెడుతున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 7.535 టీఎంసీలు ఉంది. ఎగువ, దిగువ జూరాల విద్యుత్ కేంద్రాలలోని 11 యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. జూరాల ప్రాజెక్టుపై ఆధారపడిన ఎత్తిపోతల పథకాలకు సైతం నీటి విడుదల కొనసాగుతోంది.